నందు ప్రియమైనటువంటి గ్రామ వాస్తవ్యులకు మన ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామములో ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఈ విధంగా పాటలు పాడుతూ మరి మీ మధ్యలోనికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, మేము తెలుసుకున్నటువంటి సత్య వార్తను లేక రక్షణ వార్తను మీకు కూడా తెలియచెప్పాలని మరి మీ మధ్యలోనికి రావడం జరిగింది. అదేమిటంటే, ఈ లోకములో పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజు చనిపోక తప్పదు. అందుకే బైబిల్లో ఒక మంచి మాట రాయబడింది. అదేంటంటే, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? మరణాన్ని ప్రతి ఒక్కరు కూడా రుచి చూడాలి తప్పకుండా. అతడు సామంతుడైనా సామాన్యుడైనా, ధనికుడైనా దరిద్రుడైనా, పూరిపాకలో ఉన్నా లేకపోతే పెద్ద బిల్డింగ్లో ఉన్నా ఏదో ఒక రోజు మనిషి చనిపోక తప్పదండి. మరి చనిపోయే ముందుగా ఒక సత్యాన్ని ప్రతి మనిషి కూడా తెలుసుకోవాలి. ఏమిటా సత్యం అనంటే, మనిషిలో ప్రాణాత్మ దేహాలుంటాయి. మరి ప్రాణాత్మ దేహాలు, ప్రాణం ఎప్పుడైతే పోయిందో దేహం చనిపోతుంది. ఈ దేహాన్ని తీసుకుని వెళ్ళి కట్టెలతో కాల్చడమో లేకపోతే గోతులో పూడ్చడమో మొత్తానికి చేస్తారు. అయితే మనిషిలో ఒక విలువైన ఆత్మ ఉంది. ఈ ఆత్మ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతుంది అని ఒక ప్రశ్న మనకు రావాలి ఖచ్చితంగా. చనిపోతే గాల్లో కలిసిపోయింది ఆత్మ, లేకపోతే ధూళిలో కలిసిపోయింది, లేకపోతే దెయ్యమై తిరుగుతుంది అని చెప్తారు చాలా మంది. కానీ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం ఆలోచిస్తే ఈ ఆత్మకు చావు లేదు. శరీరం అయితే 70 లేక 80 సంవత్సరాలు మనిషి బ్రతుకుతాడు భూమి మీద. లేకపోతే బలం ఉంటే 100 సంవత్సరాలు, లేకపోతే ఏమంటే 150 సంవత్సరాలు బతకొచ్చేమో. కానీ మొత్తానికి ఏదో ఒక రోజున చనిపోతాడు మనిషి, చనిపోక తప్పదు. 969 సంవత్సరాలు బ్రతికి చనిపోయాడు బైబిల్ చరిత్రలో ఒక ఆయన, మెతూషెల. అయితే చనిపోక తప్పదండి, ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా చనిపోవాలి. చనిపోక ముందు ఈ ఆత్మ ఎక్కడికి వెళుతుంది, చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే, చనిపోయిన తర్వాతే అసలైనటువంటి జీవితం ప్రారంభించబడుతుంది. ఈ ఆత్మకు మాత్రం చావు లేదు. యుగ యుగాలు యుగ యుగాలు ఈ ఆత్మ బ్రతికే ఉంటుంది. బ్రతికి ఉన్న ఆత్మ పరమాత్ముడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ భూమి మీద మనం ఒక పని చేయాలి. అదేంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఇదేంటండి యేసుక్రీస్తునైనా ఇంకెవరు లేరా అని మీరు అడిగితే, యేసుక్రీస్తును తప్ప ఇక ఎవరిని అంగీకరించినా పరలోకానికి మనం వెళ్ళలేం. ఎందుకంటే యేసుక్రీస్తు వారే చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా మోక్షానికి రాలేరు. కనుక మోక్షానికి మనిషి వెళ్ళాలంటే యేసుక్రీస్తే దారిగా మనకు కనబడుతున్నాడు, మార్గంగా మనకు కనబడుతున్నాడు. ఆయన పరిశుద్ధుడు, పాపము లేనివాడు, పవిత్రుడు, నిష్కళంకుడు. ఏమండి, లోకములో ఆ 33.5 సంవత్సరాలు బ్రతికి, ఏమండి సువార్త చేసి, ఏమండి మరణించి, ఏమండి పునరుత్థానుడై మరలా తిరిగి లేచినటువంటి మహనీయుడు ఈ ప్రపంచంలో వన్ అండ్ ఓన్లీ ఒకే ఒక యేసుక్రీస్తు వారు. ఆయన తప్ప ఎవరు కూడా సమాధిని గెలిచిన వారు లేరు. కనుక పాపము లేని పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు రక్తము ద్వారా ఎవరైతే కడగబడి పరిశుద్ధపరచబడతారో వారికి దేవుడు మోక్షాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. కనుక పరలోకానికి మనం చేరాలి అని అంటే, మోక్షానికి చేరాలి అని అంటే, మన ఆత్మ నిత్య జీవంలో ఉండాలి అని అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని మన హృదయంలో చేర్చుకోవాలి, యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి. అప్పుడే మనకు మోక్షం దొరుకుతుందని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి వెనుకలు దీవించి ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.